Hi friends, welcome to Raj Farms. నేను రాజేశ్వర రెడ్డి. ఈరోజు అయితే నేను మీ ముందుకు ఒక పెట్ట, ఒక పుంజు అమ్మకానికి అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి గరుడ మైల పెట్ట వస్తుంది, అలాగే బూడిద మైలకైనా వస్తుందండి ఇది. అలాగే ఇది వచ్చేసి కాకినెమలి అండి ఇది. దీని వివరాలకి వెళ్తే ఇది కన్నె పెట్టానండి. ఇది బరువు వచ్చేసి రెండు కేజీలకు దగ్గరగా ఉంది. పుంజు వచ్చేసి మూడు కేజీలు ఉందండి. ఆ పుంజు ఎత్తు వచ్చేసి ఇరవై ఐదు ఉంటుందండి. ఇప్పుడే ఇంకా కూత పడుతుంది, ఇప్పుడే స్టార్టింగ్. సంక్రాంతి పండగ అయితే కరెక్ట్గా సరిపోతుంది. పెట్ట అయితే గుడ్లకైతే వస్తుందండి. ఇంకా వీటి ధరల వివరాలకైతే నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నానండి రెండు కలిపి. మీలో ఎవరన్నా కావాలనుకుంటే నేను స్క్రీన్ మీద నా నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి.